Hello friends, welcome back to Archana vlogs. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మరి నా ఛానల్ను ముందుగా చూసేవారైతే ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి ఈరోజు మన వీడియోలో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని దీనిలోకి ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఆనియన్ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది మనం కర్రీలో వేయడం వల్ల మనకు పులుసు అనేది చాలా థిక్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆనియన్ అంతా కూడా ఫ్రై అయినాక ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి చల్లార్చుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మసాలాలు వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే సాజీరా వేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఆనియన్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ అంతా కూడా మనం ఈ పోపులోకి వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక 5 మినిట్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసాను. మనం నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు అల్లం పేస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. అల్లంలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కు సరిపడా కారం వేసుకోండి. మనకు నాన్ వెజ్ కర్రీలోకి ఉప్పు కారం అనేవి కూడా ఎక్కువగానే పడతాయి, లేదంటే నీచు వాసన వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా అన్ని మసాలాలన్నీ వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ను యాడ్ చేసుకోవాలి.
ఇలా అన్ని ఫిషెస్ కూడా మన ఈ పోపులోకి వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. మనం మొదట్లో ఇలా గరిటెతో కలుపుకోవచ్చు, కానీ కర్రీ కుక్ అవుతున్నప్పుడు గరిటెతో కలిపితే ఫిష్ అనేవి చెదిరిపోతూ ఉంటాయి. కాబట్టి అప్పుడు మాత్రం గరిటెతో కలపకూడదు. ఇవి ఒక 10 మినిట్స్ ఇలా ఆయిల్లో కుక్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మన కన్సిస్టెన్సీకి సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకొని ఇంకా కర్రీ కుక్ చేసుకోవాలి. మనకు ఈ కర్రీ కుక్ అవ్వడానికి 20 నుండి 30 మినిట్స్ టైం అయితే పడుతుంది. అప్పుడైతేనే మనకు ఫిష్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ మనకు ఫిష్ అంతా కుక్ అయిపోయినప్పటికీ ఇలా చేయితో గిన్నెను తిప్పుతూ ఫిష్ అంతా కూడా కలిసేలాగా తిప్పాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చాక చివరగా దీనిలోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. అంతే, మన ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you all in next video.